మొన్న పాక్ ఆర్మీ దుస్తులు విప్పేశారు, ఇప్పుడు నిలువు దోపిడీ చేస్తున్నారు. That is Baloch army. Pak మన మీద దాడులకు విఫలయత్నాలు చేయడంలో బిజీగా ఉంటే ఆ దేశానికి బలూచ్ ఆర్మీ మరింత తలనొప్పిగా మారింది. పాకిస్తాన్ ఆర్మీని తరుముతున్నారు బలూచ్ లిబరేషన్ ఆర్మీ సాయుధులు. బలూచిస్తాన్లో ముప్పై తొమ్మిది చోట్ల పాక్ ఆర్మీపై మెరుపు దాడులు చేస్తోంది. పాక్ పోలీస్ స్టేషన్లను కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. హైవేలని నిర్బంధిస్తున్నారు. పాక్ ఆర్మీ ఇన్ఫార్మర్లని అరెస్ట్ చేస్తున్నారు. పాక్ బలగాలు కనిపిస్తే చాలు దాడులు చేస్తోంది బలూచ్ ఆర్మీ. పాక్ ఆర్మీ వాహనాల్ని వెంబడించి మరీ కాల్పులు జరిపిన వీడియోని ప్రస్తుతం మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. బలూచ్ మెరుపు దాడితో పాక్ జవాన్లు ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. మొన్ననే బలూచ్ ఆర్మీ పాక్ ఆర్మీని ఆ వెళ్తున్న ఒక వెహికల్ ని ఎలా పేల్చేసిందో ఆ దృశ్యాలు ప్రపంచమంతా కూడా చూసింది. ఇప్పుడు బలూచిస్తాన్లో ఒక చోట పాక్ జవాన్లపైకి కాల్పులు కూడా జరిపింది బలూచ్ లిబరేషన్ ఆర్మీ. బలూచిస్తాన్లో ఇంకా ఇప్పటికీ కూడా ఈ దాడులు కొనసాగుతున్నాయి. పాక్ ఆర్మీపై బలూచ్ ఆర్మీ వరుస దాడులు చేస్తోంది. మా ప్రతినిధి రాకేష్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతారు మరింత సమాచారంతో. రాకేష్, మామూలుగా ఫస్ట్ ఇంట గెలిచిన తర్వాత రచ్చగలవండి అని అంటూ ఉంటారు. బట్ పాకిస్తాన్ కి తన ఇంట్లోనే ఇంత పోరు పెట్టుకుని వచ్చి ఇండియా మీద కాలు దూవుతూ ఉంది. ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంతకంతకు పుంజుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. రీసెంట్ టైమ్స్ లో చూస్తుంటే మొన్న ఒక ఆర్మీ వెహికల్ ని బ్లాస్ట్ చేశారు అండ్ ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ ఆర్మీ వెహికల్స్ ని తరిమి తరిమి ఉరికించి ఉరికించి కొడుతున్నారు. ఏం జరుగుతోంది ప్రస్తుతం?
ఇండియాతో యుద్ధం కంటే పాక్ ఇంటర్నల్ ఇష్యూనే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇండియాతో యుద్ధం ముగిసిపోయినా ఇంకొక దశాబ్దం రెండు దశాబ్దాల పాటు ఈ రెచ్చిపోయినటువంటి బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. వాళ్ళతో సమస్యనే అధికంగా కనిపిస్తుంది. అసలు బలూచిస్తాన్ సమస్య ఏంటి, ఎలా వాళ్ళు కౌంటర్ అటాక్ ఇస్తున్నారు పాకిస్తాన్ కన్నా చూద్దాం. పాకిస్తాన్ ఇండియా బార్డర్ ఇది. ఈ బార్డర్లో ఎక్కడైతే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, ఈ బార్డర్ వెంట మొత్తం కూడా ఫార్మీని ఆర్మీని మోహరించారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి అధికారులు. ఆ ఆ విధంగా అంతకు ముందున్నటువంటి ఇంకొక మ్యాప్లో మనం చూసినట్టయితే ఇది మొత్తం పాకిస్తాన్ మ్యాప్. దాంట్లో నాలుగు ప్రివెన్సీలు ఉంటాయి. ఒకటి బలూచిస్తాన్, సింధ్, పంజాబ్ అండ్ ఖైబర్ పాక్. ఈ నాలుగు ప్రొవిన్సెస్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఎల్లోది మొత్తం కూడా బలూచిస్తాన్. ఇది ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాక్ ఏర్పడిందో అప్పటి నుంచి కూడా మేము ఇందులో కలువం, ప్రత్యేక దేశంగా ఉంటాం. ఈ పూర్తి ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటి బలూచిస్తాన్కి ఈ మూడు ప్రావిన్సీలకి సంబంధం లేదు, మా సంస్కృతి వేరు ఉంటూ అప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు, మేము విడిగా ఉండామంటూ ఉద్యమం చేస్తున్నారు. కానీ పాక్ మాత్రం అణిచిపెట్టుకొని పూర్తిగా వాళ్ళ ఉద్యమాన్ని అణిచిపెట్టి ఆర్మీని దింపి వాళ్ళ వాళ్ళు పూర్తిగా అణిచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటివరకు అదే కొనసాగుతుంది. కానీ ఎక్కడైతే ఇప్పుడు ఇండియా బార్డర్లో యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీ స్టేషన్స్ అన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్మీ అంతా కూడా ఈ బార్డర్కి వైపు, ఇండియన్ బార్డర్ వైపు వచ్చాయి. దీంట్లో వీళ్లకు కొంత అడ్వాంటేజ్ దొరికింది, కొంత స్వాతంత్రం దొరికింది. క్వెట్టా నుంచి మొదలైనటువంటి అల్లర్లు, క్వెట్టా పూర్తిగా ఇప్పుడు బలూచిస్తాన్కి సంబంధించినటువంటి లిబరేషన్ ఆర్మీ ఆధీనంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులను కూడా ఈ బిఎల్ఏ అరెస్ట్ చేసింది. బిఎల్ఏ ఆధీనంలో పోలీసులు ఉన్నారు, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. బిఎల్ఏ ఆధీనంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు కూడా ప్రస్తుతం పనిచేస్తారు. అక్కడ నుంచి మొదలుపెట్టి పూర్తిగా ఈ క్వెట్టా నుంచి మొదలుపెట్టి కింద వరకు వచ్చాయి. ఇక్కడ ఉన్నటువంటి హైవేలన్నింటిని కూడా దిగ్బంధనం చేశారు.
కాలత్ అనే ఒక పట్టణాన్ని కూడా ప్రస్తుతం ఆధీనంలోకి తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులను హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఆయుధాలను కూడా తీసుకున్నారు. ఇక్కడ నుంచి సింధు ప్రాంతానికి వెళ్తున్నారు. సింధు సరిహద్దుల్లో ఉన్నటువంటి పట్టణాలని మెల్లగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటున్నారు. దాంతోపాటు పెషావర్ వైపుగా కూడా దూసుకెళ్తున్నారు. ఇప్పటికే ఫార్టీ పర్సెంట్ ఉన్నటువంటి బలూచిస్తాన్ ఆ తర్వాత పెషావర్ వరకు వెళ్ళిందంటే కనుక almost fifty to fifty five percent వాళ్ళ భూభాగం, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి భూభాగం ఈ బిఎల్ఏ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతుల్లోకి వెళ్తుంది. పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్మీ లేదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్మరీతోనో వెపన్స్తోనో చాలా దారుణంగా దాడులు చేస్తున్నారు. లోకల్ పోలీసులు, లోకల్ ఉన్నటువంటి సెక్యూరిటీ వింగ్స్ ఏవి కూడా పనిచేయట్లేదు. పూర్తిగా అందరూ లొంగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆర్మీ మొత్తం కూడా మనం చూస్తున్నటువంటి ఈ బార్డర్లో మాత్రమే ఉంది. పూర్తిగా ఆర్మీ ఈ సింధ్, అదేవిధంగా పంజాబ్ బార్డర్లో మాత్రమే, ఇస్లామాబాద్ నుంచి మొదలు పెడితే, ఖైబర్ పాక్ నుంచి మొదలు పెడితే ఇక్కడ సింధ్ బార్డర్లో ఉన్నటువంటి కరాచీ వరకు మోహరించారు. కాబట్టి ఇటువైపు వాళ్ళు రారు. ఈ ఆఫ్ పార్ట్లో ఉన్నటువంటి పెషావర్ నుంచి ఈ కింద ఉన్నటువంటి కల్వత్ పట్టణాన్ని వరకు క్వెట్టా మీదుగా ఈ పూర్తి భాగాన్ని ఆక్యుపై చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆల్మోస్ట్ కొంత భాగాన్ని ఆక్యుపై చేశారు, చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. ఈ మధ్యలో ఎక్కడైతే ఆహార నిల్వలు సప్లై చేస్తున్నారో, ఆర్మీకి సంబంధించి ఆహారాన్ని సప్లై చేస్తున్నటువంటి ట్రక్స్ని, వెపన్స్ సప్లై చేస్తున్నటువంటి ట్రక్స్ని, ఫ్యూయల్ సప్లై చేస్తున్నటువంటి ట్రక్స్ని మధ్యలో పేల్చేస్తున్నారు. ఆర్మీ అధికారులు ఎక్కడైతే ఈ బార్డర్లో హైవేల్లో తిరుగుతున్నారో ఎన్హెచ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఎన్ఎఫ్ ఎన్హెచ్ థర్టీ ఎయిట్ వరకు, పాకిస్తాన్లో ఉన్నటువంటి నేషనల్ హైవే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ వరకు ఉన్నటువంటి హైవేలో ఎక్కడైతే వెహికల్స్ వెళ్తున్నాయో వాటన్నిటిని కూడా పేల్చేస్తున్నారు. ఇప్పటికే పది పదిహేను మంది ఆర్మీ సిబ్బందిని చంపేశారు. ఆర్మీ వెహికల్స్ని చాలా మటుకు వాళ్ళు కూల్చి పేల్చేయడం జరిగింది. ఇది కేవలం ఇప్పుడున్నటువంటి సమస్య కాదు. భారత్ పాకిస్తాన్ యుద్ధం కొన్ని రోజుల తర్వాత ముగిసినా, లేకపోతే కొన్ని రోజుల తర్వాత దానికి సంబంధించి ఏదో ఒక ఎండ్ పాయింట్ వచ్చినా, ఈ లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ ప్రాబ్లం మాత్రం ఇప్పుడు తీరా కనిపించట్లేదు. భారత్తో యుద్ధం కంటే ఎక్కువ డ్యామేజ్ ఇంటర్నల్గా ఉన్నటువంటి బలూచిస్తాన్తోనే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళని అణిచిపెట్టేటువంటి ఇప్పటివరకు ఉన్నటువంటి ఆర్మీ మొత్తం కూడా బార్డర్కి వెళ్ళడంతో లోపల చాలా ఫ్రీగా వాళ్ళు స్వేచ్ఛగా సంచరించేటువంటి అవకాశం దొరికింది.
Right
ఒక్కొక్క పట్టణాన్ని ఆక్యుపై చేస్తూ, ఒక్కొక్క పోలీసుల్ని లొంగ తీసుకుంటూ సరెండర్ చేసుకుంటూ వెళ్తున్నారు. దాంతోపాటుగా ప్రజల్ని కూడా హెచ్చరిస్తున్నారు. పాక్ ఆర్మీకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో ప్రజల్ని హెచ్చరిస్తూ పాక్ ఆర్మీకి సపోర్ట్ చేసే వాళ్ళని మేము క్షమించాం, ఇది బలూచిస్తాన్ స్వాతంత్ర పోరాటంగా మేము చూస్తున్నాం, ఇండియా పాక్ యుద్ధం మాకు సంబంధం లేదు, అక్కడ ఏం జరుగుతుందో మాకు సంబంధం లేదు, కానీ మా స్వాతంత్ర పోరాటంలో మేము ముందుకెళ్తున్నాం, మాకు సహకరించండి, లేదంటే పాక్ ఆర్మీకి సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష తప్పదు అంటూ హెచ్చరిస్తూ సవాల్ విసురుతూ ముందుకెళ్తున్నారు.
right right Rakesh.